గోవిందయ్య మూడురాళ్ల ఆలోచన. ఒక ఊరిలో గోవిందయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన వృద్ధుడు. గోవిందయ్యకు ముగ్గురు కుమారులు రంగయ్య, రాజయ్య, నారాయణ. వారిని పిలిచి ఇలా అన్నారు. నాయనలారా, నేను ఎంతో కాలం జీవించను. ఇంతకాలం కష్టపడి వ్యాపారం చేసినందుకు ఈ ఆస్తిని సంపాదించాను. మిమ్మల్ని పెంచి పెద్ద చే పెద్దవాళ్ళను చేశాను. ఇక మీదట ఈ బాధ్యతను మీకు అప్పగించాలని అనుకుంటున్నాను. ఇందుకు ఏం చేయాలో వివరాలన్నీ ఆ మూలన ఉన్న పెట్టెలో ఉన్నాయి. మీరు నా మనర మరణానంతరం ఆ పెట్టెను నా ప్రాణ స్నేహితుడైన సత్యరాజు దగ్గర తన సమక్షంలో తెరవాలి అని చెప్తాడు. కొద్ది రోజులకే గోవిందయ్య మరణించాడు. ఆ పెట్టెను తీసుకొని ముగ్గురు కుమారులు సత్యరాజు దగ్గరికి వెళతారు. దానిలో ఏముందో అని ఆతృతలో సత్యరాజు సమక్షంలో ఆ పెట్టెను తెరుస్తారు. దానిలో తాళాలు, మూడు రాళ్ళు, ఒక ఉత్తరం కూడా ఉంది. దాని మీద ఈ ఉత్తరాన్ని సత్యరాజు మాత్రమే చదవాలని రాసి ఉంటుంది. ఆ ఉత్తరాన్ని సత్యరాజు తెరిచి చదువుతాడు. చదివిన తర్వాత తిరిగి, అబ్బాయిలారా, ఈ ఉత్తరంలో ఏముందో తర్వాత చెబుతాను. ఈ మూడు రాళ్లను ఈ మూడు రాళ్లను ఉద్దేశించి మీ ఉద్దేశం ఏమిటో, మీ నాన్న ఆలోచన ఏమిటో గ్రహించండి అని చెబుతాడు. ఓసి అంతేనా, మీ ద మీ మీ ముగ్గురు మూడు రాళ్లను వెనకేసుకోండి అంటే దుబారా ఖర్చులు చేయకండి అని దాని అర్థమై ఉంటుంది. ఎవరి ఆస్తిని వారు పంచుకోమని, అభివృద్ధి చేసుకోండని చెప్పి ఉంటాడని పెద్ద కొడుకు చెబుతాడు. అంతేకాకుండా మూడు రాళ్ళలా ఎక్కువ తక్కువ కాకుండా ముగ్గురు సమానంగా పంచుకోండి అని అర్థమై ఉంటుందని రెండో కొడుకు చెప్తాడు. ఇక మూడోవాడు, ఈ మూడు రాళ్లకు అర్థము పొయ్యి పొయ్యి వంటిది. పొయ్యి మీద కమ్మని కూర వండుకొని తిన్నట్టు ముగ్గురం ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలని నాన్నగారి కోరిక అయి ఉంటుందని మూడోవాడు చెప్తాడు. ముగ్గురు అభిప్రాయాలు విన్న తర్వాత ఆ ఉత్తరాన్ని వాళ్లకు చూపాడు.
సత్యరాజు. కోరిక నెరవేర్చేవారికి ఈ తాళాలు అని ఈ ఉత్తరంలో రాసి ఉంది. చదివారు కదా! మీ నాన్న ఉద్దేశాన్ని, తన ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న మూడోవాడికి ఈ తాళాలను రాశాడు. తండ్రి ఉద్దేశం ఎరిగినవాడే తన అసలైన కోరికను నెరవేర్చగలడు. అందుకే కలిసిమెలిసి ఉండాలని ఉద్దేశాన్ని కలిగిన వాడు మూడోవానికి ఈ తాళాలు ఇస్తున్నాను అని అంటాడు అని ఆ తాళాలు మూడోవాడికి ఇచ్చాడు. సత్యరాజు ఈ తాళాలు నా ఒక్కడివే కాదు, మన అందరివి అని తన అన్నలు ఇద్దరినీ కలుపుకొని ముందుకు సాగాడు. తను చెప్పినట్టే మూడు రాళ్ళు పెట్టెలో పెట్టుకుని సమస్యను పరిష్కరించినందుకు గోవిందయ్యను మనసులోనే అభినందించాడు సత్యరాజు.